To you, dear Krishna sir. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, dear Krishna sir. Happy birthday to you. Happy birthday to you. ఈరోజు మనకందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. ఈరోజు మన కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ సార్ గారి యొక్క జయంతి సందర్భంగా మన మధ్యలోకి, మన యొక్క ఎఫ్సిఎన్ హోమ్లో ఒకటిగా మన మధ్యలోకి వచ్చి ఖాదర్బాయ్ మరియు వారి యొక్క బృందం అంతా కూడా మనతో ఉండటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలతో మన యొక్క కృష్ణ సార్ గారి యొక్క ఫ్యాన్స్ అంతా కూడా ఇక్కడ చేరటం చాలా గొప్ప విషయం. ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన సూపర్ స్టార్ గారికి భగవంతుడు తన వైకుంఠ ప్రాప్తిని కలుగ చేయాలని చెప్పి మనమంతా కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వారి కోసం, వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం, వారు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో గొప్ప విషయాలు. సో అటువంటి విషయాలలో భగవంతుడు వారికి తోడు నీడగా ఉంటూ ముందుకు నడిపించాలని, వారి యొక్క కుటుంబానికి మంచి ధైర్యాన్ని, మనోబలాన్ని ప్రసాదించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూపర్ స్టార్ అభిమానులందరికీ కూడా మా యొక్క సంస్థ స్థాపకులైనటువంటి డాక్టర్ గీతా మరియు థామస్ రెడ్డి సార్ తరపున మీకందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మా యొక్క సంస్థలో జరుపుకుంటున్నటువంటి జరుపు.